జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం అండి. వ్యాస భగవానుడు మానవాళి కోసం Mahabharatham న్ని రచించడం మొదలుపెట్టాడు. దేవతలు, రాక్షసులు, మునులు, యక్షులు, పక్షులు, గంధర్వులు, భీష్ముడు మహాభారత యుద్ధం చేయడానికి అనేకులుగా జన్మించారు. అసలు మహాభారత యుద్ధం ఎందుకు జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం కృతయుగంలో జన్మించిన రాజులు ధర్మంతో రాజ్యపాలన చేశారు. ఇంద్రుని అనుగ్రహం చేత వానలు కురిసి పంటలు పండసాగాయి. ఈ విధంగా కృతయుగమున ధర్మము చక్కగా నడిచింది. త్రేతాయుగములో చివరన అధర్మము వృద్ధి నొందసాగింది. దేవతలచే జయింపబడిన రాక్షసులు భూలోకమున రాజులుగా జన్మించారు. దేవతాంశతో జన్మించిన వారంతా పాండవ పక్షాన, రాక్షసాంశతో పుట్టిన వారంతా కౌరవ పక్షాన జన్మించారు. ఒకసారి శంతను మహారాజు వేట కోసం అడవులలో ప్రయాణం చేస్తుండగా గంగానదీ తీరాన ఒక అత్యంత సౌందర్యవతి అయిన యువతి కనిపించింది. ఇంతటి సౌందర్యవతిని ముల్లోకాల్లో కూడా ఎక్కడా చూడలేదు అని మనసులో అనుకున్నాడు శంతను మహారాజు. వెంటనే శంతను మహారాజు అక్కడికి వచ్చి, ఎవరు నువ్వు, ఒంటరిగా ఇక్కడ ఏమి చేస్తున్నావు అని ప్రశ్నిస్తాడు మహారాజు. అప్పుడు ఆమె ఇలా అంటుంది, మీరు నన్ను వివాహం చేసుకుని తీరాలి అనుకుంటే నేను దానికి అంగీకరిస్తాను. కానీ నాకొక నియమం ఉంది. వివాహం అయిన తరువాత నేను ఏమి చేసినా కూడా ఏమిటి అని ప్రశ్నించకూడదు. ఒకవేళ నన్ను ప్రశ్నిస్తే నేను వెంటనే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతాను అని అంటుంది. దానికి శంతనుడు అంగీకరించి ఆమెను వివాహం చేసుకుంటాడు. వీరి ఇరువురికి ఒక మగబిడ్డ జన్మిస్తాడు. బిడ్డను చూసుకొని శంతను మహారాజు యువరాజు పుట్టాడని చాలా సంతోషపడిపోతాడు. ఇంతలోనే గంగాదేవి ఆ బిడ్డను తీసుకుని సరాసరి గంగానది ఒడ్డుకు వెళుతుంది. శంతనుడు చూస్తుండగానే ఆ బిడ్డను గంగలో ముంచేస్తుంది. శంతనుడు వెంటనే అడగబోయి వివాహానికి ముందు ఆమెకు ఇచ్చిన మాట గుర్తుకు వచ్చి ఏమీ అనకుండా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత గంగాదేవి గర్భాన ఒకరి తర్వాత ఒకరు ఆరుగురు బిడ్డలు జన్మిస్తారు. వారిని కూడా గంగాదేవి నదిలో ముంచేస్తుంది. ఇది అంతా శంతను మహారాజు చూస్తూనే లోలోపల కుమిలిపోతున్నాడు. తరువాత గంగాదేవి గర్భాన 8వ బిడ్డ జన్మిస్తాడు. ఆ బిడ్డను కూడా గంగాదేవి నదిలో పడేయబోతుంటే అది చూసి శంతనుడు ఆగు అని గట్టిగా అరచి, పుట్టిన ఏడుగురు బిడ్డల్ని చంపేశావు, ఈ బిడ్డనైనా వదిలిపెట్టు అని అంటాడు. వెంటనే గంగాదేవి తనను ప్రశ్నిస్తే నేను వెళ్ళిపోతానని ముందే చెప్పాను కదా మహారాజా అని పలికి శంతను మహారాజుతో ఇలా అంటుంది, మహారాజా, మనకు జన్మించిన ఈ పిల్లలు సాధారణ మనుషులు కాదు. వీళ్ళు దేవతలైన అష్టవసువులు. వశిష్ఠముని శాపం కారణం చేత వీరు మానవులుగా జన్మించారు. నేను వారికి మాట ఇచ్చిన ప్రకారం 7 బిడ్డలను గంగలో వేసి శాప విమోచనం కలిగించాను. కానీ 8వ బిడ్డను గంగలో వేయబోతుంటే మీరు అడ్డుకున్నారు. మన వివాహానికి ముందు మీరు నాకు ఇచ్చిన మాట అతిక్రమించారు. అందుకే ఈ బిడ్డను నాతో తీసుకెళ్తున్నాను. ఈ బిడ్డను అత్యంత పరాక్రమవంతుడిగా తీర్చిదిద్ది తిరిగి మీకు అప్పగిస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. తరువాత ఒకరోజు వేట కోసం బయలుదేరుతాడు శంతను మహారాజు. శంతను మహారాజు గంగా నదీ తీరాన ప్రయాణం చేస్తుండగా గంగా నదిని చూసి ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే గంగానది చాలా చిన్నదిగా కనిపిస్తుంది. అంతలో ఒక బాలుడు గంగానది ఒడ్డున కూర్చుని తన ధనుర్బాణాలతో గంగానది ప్రవాహానికి అడ్డుకట్ట వేయడాన్ని చూస్తాడు. వెంటనే శంతను మహారాజు అక్కడికి వెళ్ళి, కుమారా, ఎవరు నువ్వు అని ప్రశ్నిస్తాడు. ఇంతలో గంగాదేవి వచ్చి, రాజా, ఈ బాలుడు నీ కుమారుడు. ఈ బిడ్డ పేరు దేవవ్రతుడు అని నామకరణం చేశాను. ఇతను మీ కుమారుడు. వశిష్ఠుని వద్ద సకల వేదాంగాలు అభ్యసించాడు. ధనుర్విద్యలో పరశురామునితో సమానమైనవాడు అని చెప్పి పుత్రుడిని ఇచ్చి వెళ్ళిపోతుంది గంగాదేవి. తరువాత శంతను మహారాజు యువరాజుగా పట్టాభిషేకం చేస్తాడు.